పురాతనమైన చికిత్సా పద్ధతుల ద్వారా సులభంగా తగ్గిపోయాయి పూర్వీకులు. పెద్ద పెద్ద సీరియస్ కండిషన్ అయితే లేదు. మరి ఇప్పుడు ఎక్కడికి వచ్చాం సార్ మనం? కాలక్రమేణా ఇరవై ఒకటో శతాబ్దంలోకి వచ్చాం. ఇరవై ఒకటో శతాబ్దం దేంతో పోరాడుతున్నాం సార్? కంటికి కనిపించిన ఒక వైరస్ తో మనందరం పోరాడుతున్నాం. ఈ వైరస్ బాధ పెట్టింది, భయపెట్టింది, బంధుత్వాల్ని బంధాల్ని విడగొట్టింది, దేశాల్ని స్తంభింపజేసింది. దీనికి ఎవరు భయపడ్డారు సార్? అందరూ భయపడ్డారు. ఆఖరికి జబ్బు వస్తే ఎక్కడికి వెళ్తాం? డాక్టర్స్. డాక్టర్లు కూడా భయపడ్డారు, చాలా మంది డాక్టర్లు కూడా చనిపోయారు. అంటే దీనికి ఎవరు అతీతులు కాదండి, ప్రధానమంత్రుల దగ్గర నుంచి దేశ ప్రెసిడెంట్ల వరకు అందరూ భయపడ్డారు. కానీ వైరస్ అందరినీ భయపెట్టింది. కానీ వైరస్ ఒక విషయాన్ని చూసి భయపడింది. దేన్ని చూసి భయపడింది తెలుసా? ఇమ్యూనిటీ, వ్యాధి నిరోధక శక్తి అనేటువంటి దాన్ని చూసి వైరస్ భయపడింది. మనందరం బ్రతికున్నామంటే కారణం ఏంటి సార్? మనలో ఇమ్యూనిటీ బాగుండబెట్టి దీన్ని భయపెట్టింది. చనిపోయిన వాళ్ళు పోనీ కోవిడ్ టైంలోనే చనిపోయారంటే కోవిడ్ తర్వాత వచ్చేటటువంటి పోస్ట్ కోవిడ్ లక్షణాలతో ఎంతో మంది చనిపోయారు. మీ పక్క జిల్లా నెల్లూరు జిల్లా మినిస్టర్ స్థాయిలో ఉన్న గౌతమ్ రెడ్డి గారు కూడా నిన్న స్టాట్యూ చూశాను. అక్కడ మంచి కండలు ఉన్నాయి, కోటాను కోట్ల ఆస్తులు ఉన్నాయి, పలుకుబడి ఉంది, మినిస్టర్ స్థాయిలో ఉన్నాడు. ఆయన కూడా పోస్ట్ కోవిడ్ లక్షణాలతో కార్డియాక్ అరెస్ట్ అయి చనిపోయాడు. ఎందుకని? కోవిడ్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందని చూద్దామండి. కొత్త కొత్త రోగాలు మన పైన దాడి చేయడం మొదలుపెట్టాయి. రోగాల రేటు పెరిగింది, మరణాల రేటు కూడా పెరిగింది. రోగాల రేటు పెరిగింది, మరణాల రేటు పెరిగింది. ఆయన దేంతో చనిపోయారు సార్? Cardiac arrest. ఎందుకు జరిగింది? కోవిడ్ అనే టైంలో టిష్యూస్ డ్యామేజ్ అయ్యి, ఊపిరితిత్తుల తాలూకా టిష్యూస్ డ్యామేజ్ అయ్యి ఆ ఎఫెక్ట్ తో పాటు హార్ట్ తాలూకా మజిల్స్ వీక్ అయ్యాయి. అంటే కోవిడ్ వచ్చిపోయింది, దాని ప్రభావం మాత్రం ఇప్పటికీ మనందరిలో ఉండిపోయింది సార్. దయచేసి అర్థం చేసుకోండి. అంటే ఒక వైరస్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఎంత నష్టం జరుగుతుంది. ఈ రోజు మనం ఎన్ని జబ్బులతో పోరాడుతున్నామంటే కరోనా మనకి ఆరోగ్యశ్రీ అని ఒక పథకం ఉంది మనకి. ఆ పథకంలో ఎన్ని రోగాలు ఉన్నాయంటే సార్ ఐదు వేల రోగాలు ఉన్నాయి. అంటే ఆరోగ్యశ్రీలో ఐదు వేలు ఉన్నాయంటే గురువు గారు ఆరోగ్యశ్రీలో లేని ఎన్ని ఉన్నాయి? అంటే మనం దేంతో పోరాడుతున్నాం అనేది మీరు అందరూ అర్థం చేసుకోండి. బై ఎంత ప్రమాదం ఎందుకు జరిగింది, ఇదంతా ఎందుకు జరిగింది అంటే మొట్టమొదటి ఆధునీకరణ పేరుతో పూర్వ ఆహారం ఎలా ఉండేదని కుండల్లో వండుకుని తినే పరిస్థితి ఉండేది. కుండల్లో వండుకుంటే వందకు వంద శాతం పోషకాలు మనకు అందేవి. ఈ రోజు మనం తింటున్నటువంటి పాత్రలు ఏంటి?
నాన్ స్టిక్ పాత్రలు, అల్యూమినియం పాత్రలు. నేను ఎప్పుడో పద్దెనిమిది ఏళ్ల క్రితం, నాకు వయసు పద్దెనిమిది, ముప్పై ఆరు, పద్దెనిమిది ఏళ్ల క్రితం, పద్దెనిమిది ఏళ్ళ వయసు ఉన్నప్పుడు పుస్తకాన్ని చదివాను. అక్కడే నీళ్లు ఎలా త్రాగాలో తెలుసుకున్నాను, పాలు ఎలా త్రాగాలో తెలుసుకున్నాను. ముఖ్యంగా వంట అనేటువంటిది ఎందులో వండుకోవాలనేది కూడా ఒక అవగాహన వచ్చింది. అల్యూమినియం పాత్రలు అనేటువంటిది ప్రపంచంలో, భారతదేశంలో మొట్టమొదటి ఎప్పుడు వాడారో తెలుసండి? బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని బందీలుగా మార్చి బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేస్తున్న టైంలో బందీలైనటువంటి మన భారతదేశపు ఖైదీలకి వాళ్ళు నపుంసకులుగా, శక్తిహీనులుగా మార్చడం కోసం అల్యూమినియం పాత్రలో వండి పెడితే వాటితో తయారైన కుక్కర్లో టైం సేవ్ అవుతుంది, గ్యాస్ మిగులుతుంది, రెండు నిమిషాల్లో ఐదు నిమిషాల్లో అయిపోద్ది అని చెప్పి ఇప్పుడు మనందరం వండుకొని తింటున్నాం. గాలి వెలుతురు తగలకుండా ఏ ఆహారం వండుకున్నా కూడా అది విషంతో సమానం. ఇది కుక్కర్లో వండేది ఉడుకుతుందా మెత్తబడుతుందంటే మెత్తబడిపోతుంది. అలాంటి సిచ్యువేషన్ మనం తినే ఆహారం ఇలా ఉండేది. కానీ ప్రస్తుత ఆహారం ఎలా ఉందండి? అంతా జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్. ఇంట్లో వండుకున్నా కూడా ఈ కుక్కర్లోను, ఈ అల్యూమినియం పాత్రలోను, లేకపోతే ఈ నాన్ స్టిక్ పాత్రలో వండుకోవడం వల్ల పాయిజన్ రిలీజ్ అవుతుంది తప్ప పెద్ద ఉపయోగం లేదు. అందుకని చూడండి, పూర్వం ఆహారం తిన్నప్పుడు పూర్వం బాహుబలి ఎలా ఉండేవారండి. పల్లెటూరులో రాళ్ళు ఎత్తేవారు, సింగిల్ హ్యాండ్ తో నూట ఇరవై నూట ఎనభై కేజీలు ఒక్క మనిషి ఎత్తాలి. అలాంటి వాళ్ళు ఊరికి పది మంది ఉండేవారు, అవునా కదండి? వంద కేజీల బస్తాలు కూడా రెండు యాభై కేజీల బస్తాలు యూరియాలు డిఏపీలు వేసుకొని పొలాలంటే లేవు. ఇప్పుడు పాతి కేజీల బస్తా ఎత్తాలన్నా కూడా పక్కింటి సపోర్ట్ అవసరం. ఎందుకని ప్రెజెంట్ బాహుబలి ఇలా ఉన్నాం అందరం. ఇది పూర్వ బాహుబలి, ఈ ఆహారం తిన్న ప్రెజెంట్ బాహుబలి అంటే మనందరం. సో ఫస్ట్ మనం జీవితం ప్రమాదంలో పడిపోవడానికి కారణం ఎక్కడ స్టార్ట్ అయింది సార్? ఇది ఫస్ట్ రీజన్ మనం అనారోగ్యానికి పాలవడానికి. తర్వాత ఏమైంది చూ చూద్దామండి. ప్రాణాంతకమైన వైరస్ వచ్చి మనల్ని బలహీనపరిచేది. ఎయిర్ పొల్యూషన్, వాయు కాలుష్యం ద్వారా మనం అనారోగ్యం పాలవుతున్నాం. నీటి కాలుష్యం, వాటర్ పొల్యూషన్ ద్వారా అవుతున్నాం. విలాసవంతమైన జీవన శైలి, ఫిజికల్ యాక్టివిటీస్ ఎవరు కూడా చేయట్లేదండి. మనం చేయట్లేదు వదిలేయండి. మీరు ఈరోజు కొద్దిగా గొప్ప ఆరోగ్యం ఉన్నారంటే చిన్నప్పుడు ఆడుకునేవారు, చిన్నప్పుడు కష్టపడ్డారు. ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు సార్?
Mobiles.
రాగానే ఏం చేస్తున్నారండి? మొబైల్ ఫోన్, వీడియో గేమ్లు ఆడుకుని కూర్చుంటున్నారు. మీకు తెలుసో తెలీదు, చిన్న పిల్లల్లో కూడా ఫ్యాటీ లివర్ వచ్చేస్తుంది ఇప్పుడు. ఎందుకని? శారీరక శ్రమ లేకపోవడం వల్ల నూటికి నలభై మందికి మనలో చాలా మందికి గ్రేడ్ వన్ ఫ్యాటీ లివర్. కేవలం మనం వాడే ఆయిల్స్, మనం తినే ఫుడ్, మనకి యాక్టివిటీ, ఫిజికల్ గా చెమట పట్టే యాక్టివిటీ చేయకపోవడం వల్ల కూడా రోగాలు వస్తున్నాయి. వీటితో పాటు మన హ్యాబిట్, స్మోకింగ్, ఆల్కహాల్, గుటకాలు, అన్నిటికన్నా అతిపెద్ద ప్రమాదమైన విషయం ఏంటి తెలుసండి? ఒత్తిడి, స్ట్రెస్. మన జీవితాన్ని తలకిందులు చేసుకోవడానికి ఇది పెద్ద సమస్యగా మారిందండి ఒత్తిడి, మానసిక ఒత్తిడి. సపోజ్ ఇక్కడ మనకు ఒక ఐదు లైట్లు, మూడు ఫ్యాన్లు, మూడు ఏసీలు ఇన్ని ఉన్నాయి కదా సార్. వీటన్నిటికీ ఎక్కడో చిన్న బోర్డు ఉంటుంది, మెయిన్ బోర్డు. అది ఎలా ఆపిస్తే ఇవన్నీ బంద్ అవుతాయి కదా సార్. అలాగే పిడికి బ్రెయిన్ ప్రెషర్ ఇస్తే శరీరం ఎందుకు కలిసిపోతుంది? అరవై కేజీల శరీరం ఎందుకు కలిసిపోతుంది? ఎక్కువ స్ట్రెస్ ఉంటే గుండె జబ్బులు వస్తున్నాయి, ఎక్కువ స్ట్రెస్ ఉంటే బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, ఎక్కువ స్ట్రెస్ ఉంటే తొందరగా అరిగిపోయే అవకాశాలు ఉన్నాయంటున్నారు, ఎక్కువ స్ట్రెస్ ఉంటే గ్యాస్ట్రిక్ వచ్చే అవకాశం కూడా ఉందంటున్నారు, ఎక్కువ స్ట్రెస్ ఉంటే ఆస్తమా పేషెంట్లకి ఇంకా లంగ్స్ ప్రమాదం పెరుగుతుంది. అంటే ఒత్తిడికి ఇవన్నీ ఇంటర్లింక్ అయి ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడ ప్రభావం చూపుతున్నాయి ఏంటంటే రోగ నిరోధక శక్తిని వీక్ చేయడంలో అసలు మనందరికీ తెలుసు, రోగ నిరోధక శక్తి బాగుంటే రోగాలు రావు, వచ్చినా కరోనా వచ్చిపోయినట్లు ప్రతి రోగం పోతుంది. కానీ ఎందుకు కొన్ని రోగాలు మన దగ్గర నుంచి పోవట్లేదంటే మనకు వచ్చేది రోగాలు కాదండి, డిజార్డర్. షుగర్ రోగం కాదు, బీపీ రోగం కాదు. అవన్నీ ఇప్పుడు మీకు ఫైవ్ మినిట్స్ లో క్లారిటీ వస్తుంది. ఇప్పుడు రోగ నిరోధక శక్తి తగ్గిపోవడానికి ఇవన్నీ కారణాలండి. వ్యవసాయం మీద వాడుతున్న పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్, సెల్ఫ్ మెడికేషన్, డాక్టర్ల యొక్క సలహాలు సూచనలు లేకుండా మనమే మెడికల్ షాపుకు పోయి మందులు కొని తెచ్చుకుంటున్నాం. మీకు తెలుసా, భారతదేశంలో చనిపోతున్న వాళ్ళలో thirty percent of people, World Health Organization వాళ్ళ రీసెర్చ్ ఇది, వంద మంది చనిపోతే ముప్పై శాతం మంది మెడిసిన్స్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ తో చనిపోతున్నారు. ఈ విషయం మనకి తెలీదు, డాక్టర్లు చెప్పరు, ఎవరు పట్టించుకోరు. మీకు ఎవరైనా బెస్ట్ ఫ్రెండ్ ఉంటే లేదా బెస్ట్ డాక్టర్ ఉంటే సైడ్ ఎఫెక్ట్ లేని టాబ్లెట్ ఏదైనా ఉంటే మనండి ఒక మెడికల్ షాప్కి వెళ్ళి ఒకటి వాళ్ళు అబద్ధం చెప్పి ఇవ్వలేమో కానీ నిజంగా అయితే జ్వరానికి వేసుకునే టాబ్లెట్ వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్ ఉంది. ఇది కాకుండా మన సెలబ్రిటీలు చెప్తున్నారని చెప్పి మనం తాగే కూల్ డ్రింక్స్ ఎంత డేంజర్ సార్. మనం తినే ప్రతి పదార్థం కూడా మనల్ని డేంజర్ జోన్ లోకి నెట్టేస్తుంది. ఇవన్నీ కలిపి దేన్ని పాడు చేస్తున్నాయి సార్, దేన్ని తగ్గిస్తున్నాయి మన శరీరంలో? ఇమ్యూన్ సిస్టమ్, తర్వాత ఎన్కే సెల్ సిస్టమ్, తర్వాత అండి ఫ్రీ రాడికల్ సిస్టమ్. ఈ మూడు వీక్ అయిపోతేనే రోగాలు, డిజార్డర్స్ మనకు వస్తాయి. ఎందుకు ఇమ్యూన్ సిస్టమ్ గురించి ఒక చిన్న మాట చెప్తాను. వ్యాధి నిరోధక శక్తి మనకి లేకపోతే ఏం జరుగుతుందని చిన్న ఎగ్జాంపుల్, ఒక కుక్కను ఆదర్శ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక కుక్క బ్రతుకుండేటప్పుడు చెత్త కుప్పల దగ్గర ఆడుకుంటుంది గురుగారు, కాలువల దగ్గర ఉంటుంది, అక్కడే తింటుంది, అక్కడే పడుకుంటుంది. కానీ కుక్క యాక్టివ్ గానే ఆరోగ్యంగానే ఉంటుంది. అదే కుక్క చనిపోయిన తర్వాత అదే కాలువ పక్కన చెత్త దగ్గర పడిస్తే ఐదు నుంచి ఆరు రోజుల్లో దాని రక్తము మాంసం మొత్తం ఖాళీ అయిపోతుంది. ఎముకలే మిగిలితే ఏమైంది? బ్యాక్టీరియా తినేసింది దాన్ని. అవునా కదా? బ్యాక్టీరియా మొత్తం దాన్ని తినేసింది. అంటే అదే కుక్క బ్రతికున్నప్పుడు అది అక్కడే ఉంది, అప్పుడు ఆ బ్యాక్టీరియా ఏమీ చేయలేదు. చనిపోయిన తర్వాత అక్కడే పెట్టేసాము, బ్యాక్టీరియా మొత్తం నాశనం చేసేసింది. అలా మన శరీరం పైన ఒక రోజుకి నాలుగు వేల ఐదు వందల నుంచి ఆరు వేల సార్లు ఈ చుట్టూ ఉన్న బ్యాక్టీరియా మన మీద అటాక్ చేస్తుందండి. ఆ అటాక్ నుంచి మనల్ని ఏ శక్తి కాపాడుతుంది? రోగ నిరోధక శక్తి కాపాడుతుంది. కనుక ఆ రోగ నిరోధక శక్తిని మన ఇమ్యూనిటీ స్కోర్ పెంచుకోగలిగితే మన శరీరంలో అన్నిటికీ సొల్యూషన్ అనేటువంటిది వస్తుంది. మీరు అనొచ్చు, రోగ నిరోధక శక్తి తగ్గితే మాకు అందరికీ తెలుసు కరోనాకు మాత్రం ఇమ్యూనిటీ కావాలి, కానీ దేనికి కావాలో ఒకసారి చూడండి సార్. రోగ నిరోధక శక్తి వీక్ అవడం వల్ల వచ్చే కామన్ డిజార్డర్స్ చెప్తారు. డీజనరేటివ్ డిజార్డర్స్, అరుగుదల లోపాలు ఏమవుతుంది సార్? కొంతమంది సర్వైకల్ స్పాండిలైటిస్, మెడ భాగంలో అరిగిపోతుంది, లంబర్ నడుము భాగంలో, ఆస్ట్రోఆర్థరైటిస్ మోకాల భాగంలో అరిగిపోవడం అనేటువంటిది మనం చూస్తా ఉన్నాము. ఫస్ట్ అరుగుదల డిజార్డర్స్ వస్తాయి, తర్వాత ఇమ్యునోగ్లోబుకల్ డిజార్డర్స్. ఈ పరిధిలో దేన్ని మనం లెక్క వేయచ్చు అంటే క్యాన్సర్, ఆస్తమా, టీబీ, హెచ్ఐవి, కీళ్ళవాతం, రొమటైడ్ ఆర్థరైటిస్, ఈ టైప్ ఆఫ్ అన్ని కూడా ఇమ్యూనోగ్లోబుకల్ డిజార్డర్స్ లోకి వెళ్తాయండి. నెక్స్ట్ ఏంటంటే మూడోది ఎండోక్రైన్ డిజార్డర్స్. అంటే ఏంటి? థైరాయిడ్ కానీ డయాబెటిక్ కానీ, అయితే షుగరు లేదా థైరాయిడ్. నెక్స్ట్ ఏంటి సార్? ఎన్విరాన్మెంట్ డిజార్డర్స్ అంటే పొల్యూషన్ ద్వారా డిజార్డర్స్ వస్తున్నాయి. Upper respiratory system, dust allergy, sinusitis, eosinophilia ఉన్నాయి కదా సార్ అందరికీ. ఈ డిజార్డర్స్ కూడా ఇమ్యూనిటీ డిజార్డర్స్ లోకి వెళ్తాయి. నెక్స్ట్ అంటే సెక్సువల్ డిజార్డర్స్. నూటికి తొంభై రెండు శాతం మంది మగవాళ్ళు ఈ రోజు సెక్సువల్ గా వీక్ అయిపోయారు. టూ మినిట్స్ త్రీ మినిట్స్ మించి సెక్సువల్ పర్ఫార్మెన్స్ చేయలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. నూటికి నలభై ఐదు శాతం మంది నుంచి అరవై శాతం మధ్యలో ఆడవారు కూడా ఈస్ట్రోజన్ అండ్ హార్మోన్స్ రోజు రోజుకి పడిపోయి సెక్సువల్ గా ఎనర్జీ డిజార్డర్స్ ఫేస్ చేస్తా ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే డిజార్డర్స్ వచ్చేవి ఎర్లీ ఏజింగ్. ఎప్పుడైతే ఇమ్యూనిటీ వీక్ అయిపోయిందో యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ కోల్పోతామో తొందరగా ముసలితనం వచ్చేస్తుంది, జుట్టు పండిపోతుంది, ముడతలు వచ్చేస్తున్నాయి, బెండింగ్ వచ్చేస్తుంది, రకరకాలుగా అవుతుంది. ఒకప్పుడు ఎవరినంటే ఇప్పుడు వరకు గురుగారు హార్మోనల్ చేంజెస్ అయినప్పుడు అంటే మెచ్యూర్ అవగానే పెళ్లి చేస్తే తల్లికి హార్మోనల్ ఇంబ్యాలెన్స్, మోనోపాజ్ అనేవారు. అంటే నెలసరి ఆగిపోయే వరకు పిల్లల్ని కంటానే ఉండేవారు. భార్యకి భర్తకి పది పదిహేను ఏళ్ళు తేడా ఉండేది అప్పట్లో. ఇప్పుడంటే తక్కువ ఏజ్ ఉంటుంది, అప్పుడు పదిహేను ఏళ్ళు గ్యారెంటీ ఉండేది. అంటే ఇప్పుడు నలభై ఐదు ఏళ్ళ వరకు పిల్లలకంటే తండ్రి వయసు ఎంత అప్పుడు? అరవై ఏళ్ళ వరకు పిల్లలకంటే. ఇప్పుడు అరవై ఏళ్ళు వస్తే ముప్పై శాతం మంది చనిపోతున్నారు ఇండియాలో. సిక్స్టీ ఇయర్స్ వచ్చేటప్పటికి వందలో ముప్పై మంది ఎగిరిపోతున్నారు. ఉన్న వాళ్ళు షుగర్లు, బీపీలు, మోకాలు ఇరిగిపోయి మంచం మీద కిడ్నీ ప్రాబ్లమో ఏదో సమస్యతో బతుకుతా ఉన్నాం. అంటే ఆహారమే మందుగా పనిచేయాలనేది భారతదేశ నినాదం. కానీ మనం ఏం చెప్తున్నాం? మందులే ఆహారంగా మార్చేసుకున్నాం. నెక్స్ట్ ఏంటంటే జెనెటిక్ డిజార్డర్స్. ఇది మరీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఒక పాతిక ముప్పై నలభై ఏళ్ల క్రితం మీ తండ్రి మీకు ఏమి ఇచ్చాడయ్యా అనేసి ఎవరైనా క్వశ్చన్ చేస్తే గురువు గారు లాంటి పెద్దవారు లాంటి వాళ్ళు పది ఎకరాల పొలం ఇచ్చారు, రెండు ఇల్లు ఇచ్చారు, ఇరవై తులాలు బంగారం ఇచ్చారు, మిద్ది ఇచ్చారు, మేడ ఇచ్చారు, ఏదో చెప్పేవారు కదండి. ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లలకి ఏమిస్తారంటే ఆస్తులు ఇచ్చే రోజులు పోయి షుగర్ ఇచ్చారండి, బీపీ ఇచ్చారండి, ఆస్తమా ఇచ్చారండి. అంటే ఆస్తులు ఇచ్చే రోజులు పోయి రోగాలు ఇచ్చే స్థితికి మనందరం చేరుకున్నాం. ఎవరి వల్ల వస్తున్నాయి సార్ రోగాలు? తల్లి, తండ్రి. Healthy sperm is healthy baby, healthy baby is healthy society. సొసైటీకి ఉపయోగపడే బిడ్డ పుట్టాలంటే ఎక్కడ మూలాలు ఉన్నాయి? స్పెర్మ్, వీర్య కణం. వీర్య కణం ఆరోగ్యంగా ఉంటే పుట్టే బిడ్డ ఆరోగ్యంగా ఉంటాడు. గర్భసంచి ఆరోగ్యంగా ఉంటే ఇమ్యూనిటీ బలంగా లేని ఒక ఆడా మగ భార్య భర్తలే వాళ్ళ కలయిక ద్వారా పుట్టే బిడ్డ రోగాలతో పుట్టే పరిస్థితికి ఈరోజు మనం వచ్చేసాము. ఇంకా ఏమయ్యా న్యూరాలజికల్ డిజార్డర్స్ పెరిగిపోయి బ్రెయిన్ నరాల సమస్యలు, సైకలాజికల్ ఇమ్యూనిటీ వీక్ ఉంటే మీ పిల్లల్లో కానీ మీకు కానీ ఎవరికైనా ఆందోళన, ఆతృత, చిరాకు, డిప్రెషన్, నిద్ర పట్టకపోవడం, సూసైడ్ చేసుకోవాలనే ఆలోచన కూడా వీక్ ఇమ్యూనిటీ వల్లే పుడుతుందట. ఎగ్జామ్స్ అందరూ ఫెయిల్ అవుతారు, అందరూ చనిపోతున్నారు సార్, కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఎందుకని? వాళ్ళకి ఇమ్యూనిటీ లో ఉండడం వల్ల వాళ్ళు దాన్ని తట్టుకోలేకపోతున్నారు, తీసుకోలేకపోతున్నారు ఆ ఓటమిని. నెక్స్ట్ ఎవరికి ఇన్ఫెక్షన్, ఎవరికి కరోనా తొందరగా వచ్చింది సార్? వీక్ ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళకి. ఎవరికి స్వైన్ ఫ్లూ తొందరగా వచ్చింది, ఎవరికి డెంగ్యూ వస్తుంది? వీక్ ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళకి. నెక్స్ట్ ఏంటి సార్? క్యాన్సర్. ఒకప్పుడు రెండు రకాల క్యాన్సర్ హాస్పిటల్ ఉంటే రెండు రకాల క్యాన్సర్లు ఉండేవి. ఇప్పుడు సార్ Brain cancer, bone cancer, lung cancer, tongue cancer, mouth cancer, ఒకటా రెండా sir? Skin cancer, blood cancer, prostate cancer, గర్భసంచి క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్. ఇంకా చెప్పడం చదువుకుంటుంటే అంటే క్యాన్సర్లే క్యాన్సర్. విచిత్రం ఏంటంటే యువరాజ్ సింగ్ క్యాన్సర్ వచ్చి బతికాడు, మనీషా కొయిరాలా క్యాన్సర్ వచ్చి బతికింది, గౌతమి హీరోయిన్ క్యాన్సర్ వచ్చి బతికింది, పెద్ద పెద్ద వాళ్ళందరూ క్యాన్సర్ వచ్చి బతుకుతున్నారు. మరి మనం మన ఊర్లోనే క్యాన్సర్ పేషెంట్ ఎందుకు చనిపోతున్నారు? వాళ్ళు ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకోలేదు కనుక బతికారు. ఏం సార్ బాబురావు గారు కరెక్టా కదా? ఇక్కడ ట్రీట్మెంట్ ఏం జరుగుతుంది క్యాన్సర్ కి? Chemotherapy, radiation. Cancer కి ట్రీట్మెంట్ అని ఎవరినైనా చెప్పమనండి? కాదు సార్. వాళ్ళు ఎందుకు అక్కడ బతికారంటే వాళ్ళకి ఈ ట్రీట్మెంట్ తో పాటు ఇమ్యూనోథెరపీ చేశారండి. రోగ నిరోధక శక్తి పైన, సెల్స్ పైన థెరపీ చేశారు. అంటే క్యాన్సర్ కణాన్ని నియంత్రించడం ఎంత కోసమో మంచి సెల్స్ ని పెంపొందించడం కూడా అంతే విషయం. రేడియేషన్ చేస్తే ఏమవుతుంది సార్? క్యాన్సర్ కణంతో పాటు ఒక క్యాన్సర్ కణం చనిపోయే టైంకి పది మంచి సెల్స్ చనిపోతున్నారు. అందుకని మనిషి తొందరగా వెళ్ళిపోతున్నారు. అయినా క్యాన్సర్ పెరిగిపోయి ఇమ్యూనిటీ వీక్నెస్ వల్ల. నెక్స్ట్ ఏంటంటే కార్డియో ప్రాబ్లం. ఒక ఇరవై పాతికేళ్ళ క్రితం గుండె జబ్బులు ఏమనేవారు గురువు గారు? జమీందార్ జబ్బు. గుండె జబ్బు అంటే డబ్బు ఉన్నోడికి వస్తుంది.
జమీందారు.
ఇప్పుడండి బస్సులో, ట్రైన్లో నడుస్తూ, డ్యాన్స్ చేస్తూ, పాఠాలు చదువుతూ, స్కూల్లో ఆడుకుంటూ, ఎవరు ఎప్పుడు కొద్దిగా ఏసీ తగ్గిందండి, ఎవరు ఎప్పుడు ఎలా చనిపోతున్నారో కూడా చెప్పట్లేదు.
అందరికీ వస్తుంది. సార్ కొద్దిగా ఏసీ తగ్గి మనం నిద్రపోతున్నాం.
ఏజ్ తో కూడా పని లేదు. ఏం సార్ గురువు గారు? సో ఇవన్నిటికీ కారణం ఏంటండి? రోగ నిరోధక శక్తి తగ్గిపోవడం. ఎస్, ఇప్పుడు బాగా తెలుసుకున్నాం. రోగ నిరోధక శక్తి తగ్గిపోవడం వల్ల ఇన్ని సమస్యలు వస్తున్నాయి. రోగ నిరోధక శక్తి కోసం మెడిసిన్ వాడితే జబ్బులు తగ్గుతాయి అనేది అర్థమైంది, అంతే కదా సార్? పెద్ద హాస్పిటల్కి పోయి సార్ నాకు జబ్బుకు మందు వద్దండి, ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి మెడిసిన్ ఏదైనా ఇవ్వండి అని అడిగామనుకోండి, ఉందంటారా?
ఏసీ తగ్గిమని.
ఉందా సార్? ఇమ్యూనిటీ పెరగడానికి మెడిసిన్ ఇవ్వగలరా డాక్టర్ గారైనా? ఆయన ఏం చెప్తారంటే ఆహారం ద్వారా మాత్రమే ఇమ్యూనిటీ పెరగాలి అంటారు. ఆహారం ద్వారా పెరుగుతుందా? మనం తినే కెమికల్ ఆహారం ద్వారా పెరిగిపోయి మళ్ళీ తిరిగి ఇమ్యూనిటీ వీక్ అయిపోతుంది. మరి సొల్యూషన్ ఏంటి? ఇది ఎంత పెద్ద క్వశ్చన్కి ఆన్సర్ కోసం ఎతకడానికి చైర్మన్ గారు ఐదు నుంచి ఎనిమిదేళ్ల పాటు దానిపైన పరిశోధన చేశారు ఒక బృందంతో కలిసి. ఆ పరిశోధన చేసినప్పుడు ఆయనకి ఏం తెలిసిందంటే ఫుడ్ ద్వారా ఇమ్యూనిటీ పెరగాలి, కానీ ఇప్పుడున్న ఫుడ్ ద్వారా పెరగట్లేదు, మా దగ్గర ఉన్న మెడిసిన్స్ నుంచి ఇమ్యూనిటీ పెరిగే అవకాశం లేదు అనేటువంటి దానిపైన ఆలోచన చేసి ఆయన ఎంబీబీఎస్ ఎండి చదువుకున్న రోజుల్లోనే దానిపైన ఒక పాఠ్యాంశం ఉంది, ఆవు యొక్క ముర్రుపాలు. దాన్నే మనం జున్ను పాలు అని అంటాం. దానికి కొలెస్ట్రమ్ అనేటువంటి పదం కూడా ఉంది. అంటే మదర్స్ కొలెస్ట్రమ్ అంటే తల్లి ముర్రుపాలు, కౌ కొలెస్ట్రమ్ అంటే ఆవు యొక్క ముర్రుపాలు. దీని గురించి వీళ్ళు చదివిన పాఠాల్లో కానీ దీని చరిత్ర ఎక్కడ మొదలైందంటే ఐదు వేల సంవత్సరాల క్రితం భారతదేశీయ ఆయుర్వేదిక్ గ్రంథాల్లో ఆవు యొక్క జున్ను పాలు గురించి రాసి పెట్టారు.
తర్వాత ఆ గ్రంథాలు కొంత బ్రిటిష్ వాళ్ళు దోచుకెళ్ళిపోయినప్పుడు మన నాటావుల సంతతి భారతదేశం కన్నా ఇతర దేశాల్లో ఎందుకు ఎక్కువ ఉంది? జపాన్ లో పదిహేను లక్షల నాటావులు ఉన్నాయటండి, భారతదేశానికి సంబంధించిన బ్రీడ్. మొన్ననే ఒక ఎనిమిది నెలల క్రితం పేపర్లో కూడా వచ్చింది, ఒంగోలుకు సంబంధించిన జాతి ఆవు, ఒంగోలు గిత్త ఆవు ఉంది కదా, గిత్తకు సంబంధించింది ఆవు, ఒంగోలు జాతికి సంబంధించిన ఆవు ముప్పై మూడు పాయింట్ మూడు కోట్లు రేట్ పలికింది. ఒక ఆవు ముప్పై మూడు కోట్లు ఏంటి సార్? అంటే ఎంత ప్రత్యేకత ఉంది నాటావుల తాలూకు ముర్రుపాలు అనేది. వాళ్ళకి ఎలా తెలిసిందంటే బ్రిటిష్ వాళ్ళు ఎవరు